మాటల్లో గొప్పతనం, చేతల్లో చేతకానితనం. ఇది ఐదేళ్ల జగన్ సర్కార్ సాధించిన ఘనత. అందిన చోటల్లా అడ్డగోలుగా రుణాలు చేసి అప్పుల కుప్పగా చేసినా గుత్తేదారులకు బిల్లుల పెండింగ్తో పరువు తీశారు. చివరికి ఆస్పత్రుల్లో భోజనం పెట్టేవారికి కూడా బకాయి పడ్డారు. రోగుల బాగోగుల కోసం పట్టుమని పాతిక కోట్లు చెల్లించలేక చేతులెత్తేశారు. ఫలితంగా నాసిరకం భోజనంతో కడుపు నింపుకోవాల్సిన దుస్థితి రోగులది.
వైకాపా సర్కారు ఆర్భాటంగా చెప్పుకునే సంక్షేమం అంతా డొల్లేనని తేటతెల్లమవుతోంది. సర్కారీ ఆస్పత్రుల్లో పరిస్థితులు ఈ దుస్థితిని కళ్లకు కడుతున్నాయి. ఐదేళ్లలో ప్రభుత్వ ఆస్పత్రుల్లో కార్పొరేట్ తరహా సేవల్ని అందుబాటులోకి తెచ్చామని పదే పదే చెప్పే సీఎం జగన్ రోగుల సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. వారికి నాణ్యమైన ఆహారం అందించడంలో దారుణంగా విఫలమయ్యారు. రాష్ట్రంలో వివిధ పనులు చేసిన గుత్తేదారులకు కోట్లలో బిల్లులు పెండింగ్ పెట్టిన సర్కారు అదే కోవలో ఆసుపత్రుల్లోని రోగులకు భోజనాలందిస్తున్న గుత్తేదారులకు కూడా ఏడాదిన్నరగా బిల్లులు చెల్లించడం లేదు. ఇవేవో వందలు వేల కోట్ల రూపాయలు ఉన్నాయంటే అదీ కాదు, అన్నీ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు కోట్లు మాత్రమే. ఇవి విడుదల చేయడానికి ముఖ్యమంత్రికి తీరిక లేకుండా పోయింది. బిల్లుల బకాయి ప్రభావం రోగులకు వడ్డించే ఆహార నాణ్యతపై పడుతోంది. ఏ ఆసుపత్రిలో చూసినా చాలీచాలని అల్పాహారం, ఉడికి ఉడకని అన్నం, నీళ్లలాంటి కూరలు, సాంబారే అందుతున్నాయి. తక్కువ ధరకు అందుబాటులో ఉండే కూరగాయలతోనే వంటలు తయారవుతున్నాయి. ఫలితంగా చికిత్స పొందుతున్న రోగులు కోలుకునే సమయం పెరుగుతోంది. కానీ నెలల తరబడి ప్రభుత్వం నుంచి చెల్లింపులు నిలిచిపోతే నాణ్యమైన ఆహారాన్ని ఎలా అందించగలమంటూ గుత్తేదారులు ప్రశ్నిస్తున్నారు. ఇన్పేషెంట్లకు పోషకాహారం అందించేందుకు ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నం, రాత్రి సమయాల్లో భోజనం సరఫరా చెయ్యాలి. ప్రతిరోజూ ఒక గుడ్డు, అరటిపండు ఇవ్వాలి. షుగర్ బాధితులకు రాగి సంగటి పెట్టాలి. ఇందుకు ఒక సాధారణ రోగికి రోజుకు ఎనభై రూపాయలు, బాలింతలకు వంద రూపాయలు చొప్పున ప్రభుత్వం చెల్లిస్తుంది. మెనూ అమలుపై అధికారుల పర్యవేక్షణ కరువైంది. వంటగదుల పరిశుభ్రత, కూరగాయలు, బియ్యం, పప్పులు, నూనెల నాణ్యతను వైద్యాధికారులు నిత్యం పరిశీలించాలి. వీరు రుచి చూసిన తర్వాతే రోగులకు భోజనం పంపిణీ జరగాలి. ఆచరణలో ఇవేవీ జరగడం లేదు. గుంటూరు జీజీహెచ్, తిరుపతి రుయా ఆసుపత్రి, నరసరావుపేట, పాడేరు, భీమవరం, అనకాపల్లిలోని జిల్లా ఆసుపత్రి, నర్సీపట్నం, గుడివాడ, బాపట్ల, చీరాల, జంగారెడ్డిగూడెం, చింతలపూడి ఆసుపత్రుల్లో నాణ్యమైన భోజనం అందడం లేదు. మచిలీపట్నం, విజయనగరం ప్రాంతీయ ఆసుపత్రి, ఏలూరులోని సర్వజన ఆసుపత్రి, అవనిగడ్డలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలోనూ ఇదే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అన్ని ఆసుపత్రుల్లోనూ అల్పాహారంగా ఎక్కువగా పులిహోర, కిచిడి, ఉప్మా పెడుతున్నారు. ఉదయం పలుచటి పాలు అందిస్తున్నారు. భోజనంలో చిమిడిన అన్నం, రుచీపచీ లేని కూరలు, పప్పే కనిపించని నీళ్లలాంటి సాంబారు ఇస్తున్నారు. మజ్జిగ సైతం నీళ్లలా ఉంటోంది. మధ్యాహ్నం ఇస్తున్న అరటిపండ్లు, గుడ్లు పరిమాణంలో చిన్నవిగా ఉంటున్నాయి. ఖర్చు తగ్గించుకునేందుకు గుత్తేదారులు సిబ్బందిని తగ్గించడంతో భోజన వడ్డనకు వేళలు పాటించడం లేదు. ఒక్కోసారి అల్పాహారం ఉదయం పదకొండున్నర గంటలకు, మధ్యాహ్న భోజనం ఒకటిన్నర తర్వాత అందిస్తున్నారు. ఈ కారణంగా వార్డుల్లోని ఇరవై శాతం మంది రోగులకు భోజనం అందడం లేదు. దీనికి తోడు వడ్డనలోనూ వేగం పెంచి కంచంలో ఒకేసారి అన్ని ఆహార పదార్థాలను వడ్డిస్తున్నారు. దాంతో రోగులకు తక్కువ పరిమాణంలో ఆహారం అందుతోంది. కొన్ని చోట్ల యాభై నుంచి అరవై మందికే వండుతూ వంద మందికి సరిపెడుతున్నారు. ప్రసూతి ఆసుపత్రుల్లో బాలింతలకు ప్రత్యేక మెనూ పాటిస్తున్న దాఖలాలు కనిపించడం లేదు. కొన్ని చోట్ల వార్డు వద్ద కాకుండా ఆసుపత్రి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో భోజనాలందిస్తున్నారు. తిరుపతి రుయా ఆసుపత్రిలో డైట్ కాంట్రాక్టుకు ప్రభుత్వం కోటి యాభై లక్షల బకాయిలు రావాల్సి ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని ఆసుపత్రుల గుత్తేదారులందరికీ కలిపి రెండు కోట్ల వరకు చెల్లింపులు జరగాల్సి ఉంది. మచిలీపట్నం సర్వజన ఆసుపత్రిలో వైకాపాకు చెందిన ఓ బడా గుత్తేదారు నుంచి సబ్ కాంట్రాక్టు తీసుకున్న ఉప గుత్తేదారుకు నెలకు ఐదు లక్షల వరకు ఖర్చవుతోంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు డెబ్బై లక్షల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. బంగారం అమ్మి అప్పులు తెచ్చి రోగుల ఆకలి తీరుస్తున్నానని నలభై లక్షల వరకు అప్పులు చేసినట్లు సదరు గుత్తేదారు వాపోతున్నారు. అవనిగడ్డ సామాజిక ఆరోగ్య కేంద్రం గుత్తేదారుకు పదిహేను నెలల నుంచి బిల్లులు ఆగిపోయాయి. గుడివాడ ప్రాంతీయ ఆసుపత్రిలోనూ ఇదే పరిస్థితి. అనకాపల్లి జిల్లా ఆసుపత్రి గుత్తేదారుకు కోటి ఇరవై ఐదు లక్షలు చెల్లించాల్సి ఉంది. విజయనగరం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి, ఘోషా ఆసుపత్రి కలుపుకుని కాంట్రాక్టర్కు మొత్తంగా కోటి తొమ్మిది లక్షల వరకు, మన్యం జిల్లాలోని వారికి నలభై లక్షల వరకు చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి.